ఒక నిమిషం.
ఆయన కొండ ఆయన బాగుంటుందా? చెన్నకేశవ.
చెన్నకేశవులన్నా.
వేరుశనగ రైతు విత్తన పంపిణీ.
కౌన్సిలర్లు పేరు పేరున పిలుస్తున్నాము. ఎవరెవరు కౌన్సిలర్లు ఉన్నారో వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. అదే రంగా చలపతన్న జనసేన పార్టీ. వెంకటరమణ నాయుడు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉపేందర్ రెడ్డి గారు సార్ ఉన్నారు. ఉపేందర్ రెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. దీని సౌండ్ పెట్టండి కొంచెం, నిలబడినారు అర్థమైంది. అదే అదే చెన్నకేశ్వర గారు కూర్చోండి. బాగుంది అన్న. పంట వెయ్యని వాళ్ళని కొండలు గుట్టలు చేసింది కరెక్టే, అందులో డౌట్ లేదు. ఇంతకుముందు జరిగింది ఆ ఇష్యూ. లాస్ట్ ఇయర్ నుండి ఏం చేశారంటే కొత్త యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్లో ఎలా ఉందంటే మనము ఏ సర్వే నెంబర్ బుక్ చేయాలంటే ఆ సర్వే నెంబర్కే వెళ్ళాలి. పక్క సర్వే నెంబర్కి వెళ్ళినా అది రాంగ్ సర్వే నెంబర్ అని మళ్ళీ అక్కడికి వచ్చే వరకు అది యాక్సెప్ట్ చేయదు. చేసిన తర్వాత అక్కడ ఏ పంట వేశారు అనేది చూస్తుంది. మనము గ్రౌండ్ నట్ ఉంటే ఆ ఫోటో అక్కడ స్కాన్ చేసినప్పుడు గ్రౌండ్ నట్ ఉంటే తీసుకుంటుంది, లేకపోతే రాంగ్ క్రాప్ అని చెప్పి డిలీట్ అయిపోతుంది, అంటే రిజెక్ట్ చేస్తుంది. అది లాస్ట్ ఇయర్ వచ్చింది యాప్ వచ్చినప్పుడు. ఇంతకుముందే మనము కంది వేసినా మనము ఫార్మర్స్ రిక్వెస్ట్ చేసేవాళ్ళు, సార్ గ్రౌండ్ నట్కి ఇన్సూరెన్స్ వస్తుంది మాకు చెయ్యండి అంటే, మేము ఫార్మర్స్కి ఫేవర్గా లాస్ట్ టైం చేసాము, జరిగింది, అది జరిగిన విషయం. టూ అంటే ప్రీవియస్ ఇయర్స్ అంతా. లాస్ట్ ఇయర్ నుండి ఆ సిస్టమ్ అంతా చేంజ్ అయిపోయింది. ఏ పంట వేసింటే ఆ పంట ఆ సర్వే నెంబర్ మాత్రమే తీసుకుంటాం. టోటల్గా యాప్ మొత్తం అడ్వాన్స్ యాప్ తీసుకొచ్చారు. కాబట్టి ఇంతకుముందు జరిగిన పొరపాట్లు లాస్ట్ టైము ఈ ప్రతి సంవత్సరం మనము ఇక్కడ వర్షాలు సరిగ్గా పడట్లేదు, రైతులకు అట్లీస్ట్ మనం క్రాప్ ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ అయినా ఇవ్వగలమేమో అనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ హెల్ప్ చేస్తూ వచ్చింది. అది కూడా లాస్ట్ టైం మేము బిఫోర్ లాస్ట్ ఇయర్ చేసినప్పుడు జేసీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు క్రాస్ చెక్ చేసి మా వాళ్ళని సస్పెండ్ చేశారు. ఫీల్డ్ స్టాఫ్ టోటల్గా సస్పెండ్ చేసి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పింది కరెక్ట్. ఇక్కడ నుండి అలాంటి పొరపాట్లు జరగవు. యాప్లో డెఫినెట్గా జరిగిన ఏ పంట ఉంటే ఏ ఇది ఉన్నా వస్తుంది. రెండోది, ఆయన పెద్ద కంప్లైంట్ ఇచ్చారు. యాక్చువల్గా నేను లాస్ట్ సీజన్కి వచ్చాను ఇక్కడ. నేను వీలైనంత వరకు చాలా మంది నన్ను గుర్తుపడతారు, తిరుగుతూనే ఉంటాను ఫీల్డ్లో. కాకపోతే మీ పొలం ఎక్కడుందో నాకు ఐడియా లేదు. నేను మాకు ఫీల్డ్స్కి వెళ్తుంటాను, మాకు సీడ్స్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. తర్వాత రెగ్యులర్ క్రాప్ బుకింగ్కి మేము వెళ్ళి క్రాస్ చెక్ చేస్తుంటాము. మా స్టాఫ్ వెంట కూడా పడుతుంటాము. వేసిన వాళ్ళు ఎవరు మిస్ కాకూడదు ఒక్కరు కూడా ఈసారి అని చెప్పి లాస్ట్ టైము ఈ పంట పెట్టిన ప్రతి రైతు కవర్ చేశాము మేము, ఎక్కడ మిస్ అవ్వాలి. ఈ ఒక కుటాగుల్లో ఒకటే 84,96,000 వచ్చింది ఓన్లీ ఇన్పుట్ సబ్సిడీ, ఓన్లీ కుటాగుల్లో కందికి ప్లస్ వేరుశనగ కలిపి హైయెస్ట్ వచ్చింది కుటాగుల్లానే మండల్లో. 3-6 కోట్ల చిల్లర వస్తే దాంట్లో 84 లక్షలు ఓన్లీ కుటాగుల్లాకి వచ్చింది. అంటే క్రాప్ బుకింగ్ ఇక్కడ మాత్రం మ్యాక్సిమం చేశాం మేము. మరి ఆయన చెప్పినట్టు నా ఏదైనా ఉంటే నేను రియల్గా ఇంకా ఫీల్డ్కి తిరిగి ఇంప్రూవ్ చేసుకుంటాను. నేను ఇక్కడ నుండి మీకు అలాంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకుంటాను తప్పకుండా.
మాట్లాడే చెప్పేది ఉందా ఎక్కడన్నా? మేము ఎక్కడ కరెక్ట్ చేసుకోవాలనేది ఏమన్నా రైతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారా? మాట్లాడదాంలే, అది కాదు. మనము సీడ్స్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చినాం. దీని గురించి ఏం మాట్లాడతారో మాట్లాడండి. మీరు ఎవరన్నా రైతులు ఏదన్నా సలహాలు ఇవ్వడం కానీ మీ ఇబ్బందులు చెప్పాలన్న ఆలోచన కానీ ఉంటే మొదట వాళ్ళకే అవకాశం ఇవ్వండి. రైతులు ఎవరన్నా మాట్లాడాలా, మాకు ఇబ్బందులు ఉన్నాయి, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకోలేదు, కొత్తగా ఒక ప్రభుత్వం ఏర్పడిందని చెప్పాలని ఉంటే దయచేసి మీరు ఈ సమయాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడండి. మాకున్నటువంటి దీని మీద నాలెడ్జ్ కంటే, ఆలోచన కంటే మీకే ఎక్కువ ఆలోచన ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా చెప్తే దాన్ని మేము కూడా సహేతుకంగా ఉంటే పరిగణలోకి తీసుకోవాలనుకుంటున్నాం. ఎవరైనా ఉన్నారా?
సార్, ఇక్కడ నిజమైన రైతుకు న్యాయం జరగడం లేదు.
ఏమి లేదు, ఈ చెనిక్కాయలు దళారులకు ఇవ్వకుండా రైతుకి ఇచ్చి రైతు ఏఓ గారు కానీ వాళ్ళ కింద స్టాఫ్ కానీ ఇచ్చిండే రైతు పంట పెట్టినాడా లేదా అనేది మాత్రం చాలా గమనించాల. కనీసం ఆ ఏఓ గారు కానీ ఎవరే కానీ రైతుల దగ్గరికి వచ్చి పలకరించిన పాపాన్ని ఇంతవరకు పోలేదు. అసలు ఎవరో ఏఓ గారు కూడా ఇంతవరకు చూడలేదు. కాబట్టి ఈటుంటేనా మనసంగా ఈ సబ్సిడీలు ఈ చెనిక్కాయలు ఇచ్చిన మనుషుల పేర్లు రాసుకొని వాళ్ళు పంట పెట్టినారా లేదా, దానికి ఏం చేయాలా అని చెప్పేదన్నా వాళ్ళు కన్నా వచ్చి చూసుకొని మాకు రైతుకు ఏమన్నా సలహాలు ఈ సూచనలు ఇచ్చేటట్టుంటే బాగుంటుందని మరీ మరీ కోరుకుంటాము.
ఇక గ్రామం నుంచి వచ్చిన ప్రజలకు అందరికీ, రైతులకు, వచ్చిన మన ఎమ్మెల్యే సార్ గారికి గౌరవనీయ వందనములు. ముఖ్యంగా చెప్పడం ఏమనగా కదిరి రైతులకు, ఈ కదిరి కాన్స్టిట్యూషన్ రైతులకు అందరికీ ఇంతకుముందు K6 JL 29 అనేది ట్యాగ్ కాకుండా జేఎల్ అనే కాయలు ఉన్నాయి. ఆ కాయలు రైతులకు చాలా అత్యధికంగా లాభసాటిగా తక్కువ వర్షపాతమైన తీసుకొని పంటను దిగుబడి ఇస్తాయి. జేఎల్ అవి అయితే వర్షపాతం తక్కువైనా మరి కదిరి కాన్స్టిట్యూషన్కు రైతుకు లాభసాటి ఉంటున్నాయి. అలాంటి కాయలు గవర్నమెంట్ రైతుకు ఇస్తే రైతు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అంతో ఎంతో లాస్ లేకుండా, పంటని కోల్పోకుండా రైతు లబ్ధి పొందుతాడు. అందుమూలకంగా అడుగుతున్నాం. మరొకసారి ఎన్పికుంట మండలం ఉన్నది. అక్కడ ఎన్పికుంట మండలం సంబంధించి
సీడ్ సప్లైలో నాణ్యత చాలా కొరబడింది. ఈ ఏజెన్సీలు తీసుకొని తాలూకాయలు తీసుకొని తిరిగి అమ్మి మళ్ళా అదే దానికి ఇస్తున్నారు, తాలూకాయలు ఇస్తారు. అది మా దృష్టికి తెలిసింది. అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతున్నాము. ముఖ్యంగా ఇత్తనాలు అయితే చాలా నాణ్యత లేవు, దయచేసి అవి ఇవ్వాలి. ఒకటి ఉపాధి హామీ పని రైతులకు అనుసంధానం చేస్తే బాగుంటుందని చేసి మన ఎమ్మెల్యే ద్వారాతో మన పై అధికారుల దృష్టికి తీసుకోవాలని కోరుకుంటున్నాము. అదే చిరుధాన్యాలు చాలా తక్కువ ఉన్నాయి మన కదిరి ఏరియాలో. పెసలు కానీ, కందులు కానీ, అలసందలు కానీ గవర్నమెంట్ తరఫున ఇస్తే చాలా బాగుంటుంది రైతులు కానీ చెప్పేసి మనం చేస్తున్నాము. గత రైతు ఏమని చెప్పాడంటే అన్యాయం జరుగుతుంది మాకు రైతులు అంటే, గత ప్రభుత్వంలో ఏం చేశారంటే వాళ్ళకు అనుకూలమైన పంటలు పెట్టుకున్నా కూడా బీళ్ళకు గుట్టలకు ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఇవి కానీ ఇచ్చారు. ఆ విధంగా కాకుండా నిజమైన రైతుకు పంట పెట్టినోనికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆ రైతు ఉద్దేశము. అదేవిధంగా ఈ కూడా అధికారులు కూడా నిజంగా స్వచ్ఛంగా రైతులకు నిజంగా పంట ఎవరు పెట్టారో వారికి ఇచ్చేటట్లు ప్రోత్సహించాలని చెప్పేసి మనం చేరుకుంటే అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటాం.
పేద రైతులు లేదంటే ఒక పెట్టుబడిదారులు లేదంటే పెద్ద పెద్ద మూతుబారి నాయకులు వాళ్ళు లోన్లు అవైల్ చేసుకోవడము, క్రాప్ ఇన్సూరెన్స్ అవైల్ చేసుకోవడము, లేదంటే సబ్సిడీ కోసము పాస్బుక్లు తయారు చేసుకుని అసలు ఆ ల్యాండే ఉండనటువంటి, ఆ భూమి ఉండనటువంటి పరిస్థితులు కూడా పాస్బుక్లు రూపొందించుకున్నారు.
దీంట్లో పోతే నిజమైనటువంటి రైతులు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రభుత్వాలు మళ్ళీ ఓట్లు అడిగేటువంటి క్రమంలో వీళ్ళందరూ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి ఇప్పటి వరకు అదే రకంగా పోతా వస్తున్నారు. కానీ ప్రభుత్వానికి కూడా, ప్రభుత్వాలకు కూడా, ఏ ప్రభుత్వమైనా కూడా ఇటువంటి తరహా ఆలోచనలు గుదిబండగా మారబోతున్నాయి. పేదవాడికి, పేద రైతుకి మంచి జరిగేటువంటి పరిస్థితి లేదనేది వాస్తవమని మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా మన ఆలోచనలు కూడా మారల్లా. ఏదైతే మీరు గ్రౌండ్ నట్ వేసింటే గ్రౌండ్ నట్ లో క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీ కోసం కానీ మీరు పోరాడండి, అడగండి, నిలదీయండి. అది కాకుండా మనం పంట పెట్టకుండా అధికార పార్టీకి చెందినటువంటి వాళ్ళం కదా, మనం పోయేసి మనము దౌర్జన్యంగానో లేదంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళమో మీరు దాన్ని ఎన్యూమరేట్ చేయండి, లేనటువంటి పంటను నమోదు చేయండి అనేది కూడా తప్పని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అధికారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రైతాంగం కోసము మీరు కూడా పొలాల్లో పోయి పనిచేయమని చెప్పేసి కోరుతా ఉన్నారు. మీకు ఏదైనా మా వాళ్ళ నుంచి కానీ రైతాంగం నుంచి కానీ నిజమైనటువంటి ఇబ్బంది కలిగితే పరిష్కారం చేయడానికి మా వంతుగా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీకు కూడా తెలియజెప్తా ఉన్నాం. అట్లని చెప్పేసి నిర్లక్ష్యం వహించి నిజమైనటువంటి రైతుకి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వచ్చే ఖచ్చితంగా కఠినంగానే వ్యవహరిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాం. కాబట్టి అందరం కలిసి ముందుకు నడిస్తే, ఒక మంచి ఆలోచనతో మంచి సంకల్పంతో ముందుకు నడిస్తే సత్ఫలితాలు వస్తాయని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి రైతాంగానికి చెప్తాను, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఈ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి ప్రతి ప్రజాప్రతినిధికి కూడా ఒక చిత్తశుద్ధి ఉంది. రైతాంగానికి మంచి చేయాలా, పేదవాడికి మంచి చేయాలా, ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసేటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతోనే వచ్చే 5 ఏళ్ల పాటు పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఇబ్బంది వస్తే ఒక నిమిషం పాటు ఫోన్ చేసినా కూడా దాని పరిష్కారానికి మేము సంసిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి రైతాంగం ఒక కొత్త ఆలోచనతో కొత్త ఆశతో ఒక పంట అయిపోతుంది. వారందరి జీవితంలో సకాలంలో వర్షాలు పడల్లా, మంచి దిగుబడి రావాలని చెప్పేసి రైతాంగాన్ని కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఒక నిరంతర ప్రక్రియ, రైతాంగానికి అండదండలుగా ఉండాల్సినటువంటి అవసరము, విత్తన పంపిణీ కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరము, సకాలంలో ఎరువులు అందించాల్సినటువంటి అవసరము, వాళ్ళకు సలహాలు ఇవ్వాల్సినటువంటి అవసరము. అదే స్థాయిలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఇచ్చేవాళ్ళు, సప్లిమెంట్స్ కూడా ఇచ్చేవాళ్ళు. అది గత ప్రభుత్వంలో కుంటుపడింది. ఈ కార్యక్రమము విత్తన పంపిణీ కార్యక్రమము ఈసారి ఏరువాక మొదలైనటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి కార్యక్రమము. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చేస్తున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం రైతులకు సంబంధించి చేయడం అనేది నిజంగా మాకందరికీ కూడా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయ అధికారులకి, అదే రకంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారికి, అదే రకంగా జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి, రైతాంగానికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ప్రభుత్వాలు అనేది 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజల మ్యాండేట్ తీసుకుని కొత్త ప్రభుత్వాలు వస్తుంటాయి, కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏ ఆలోచనలు చేసినా కూడా ప్రజాహితంగానే ఆలోచన చేసి నిర్వహించేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజున సోదరులు ఏవో గారిని కొన్ని ప్రశ్నలు రైతాంగం సంధిస్తే మీరే సమాధానం చెప్పమంటే ఒక ప్రశ్న మర్చిపోయినట్టున్నారు ఆయన. విత్తన కాయలు ఏదైతే మీరు ఇస్తా ఉన్నారో అవి క్వాలిటీ లేదనేది ఒకటి చెప్పినారు. దీని కారకులు ఎవరు, దీన్ని ఎట్లా పరిష్కరిస్తారో మీరు చెప్పలేదు.
యాక్చువల్గా మేము జర్మినేషన్ టెస్ట్ చేస్తాము, తర్వాత షెల్లింగ్ పర్సంటేజ్ మాకు ఇప్పుడు రాగానే మేము ఒక బ్యాగ్ ఓపెన్ చేసి షెల్లింగ్ పర్సంటేజ్ 70+ ఉంటేనే మేము తీసుకుంటాము. అలాగే జర్మినేషన్ కూడా 75 to 82% ఉన్న మాత్రమే మేము అలో చేస్తాము. ఒకవేళ ఇక్కడ వచ్చిన తర్వాత మేము పర్సంటేజ్ షెల్లింగ్ పర్సంటేజ్ లేకపోయినా, జర్మినేషన్ లేకపోయినా ఇమీడియట్ రిటర్న్ పంపించాం. అలా చాలా జరిగాయి. ఆర్బీకేకి వచ్చిన తర్వాత క్వాలిటీ బాగలేదంటే రిటర్న్ చేసేసాము. ఎక్కడ నుండి వచ్చిందో వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతుంది వెహికల్. 1-2 బ్యాగ్స్ ఏదన్నా వాళ్ళు లాస్ట్లో ఇచ్చినా అంటే మనం అన్ని బ్యాగ్స్ ర్యాండమ్గా సెలెక్ట్ చేసి తీస్తాం. అలా ఏదైనా పొరపాటు జరిగింటే ఉండొచ్చు, లేకపోతే మ్యాక్సిమం మేము జర్మినేషన్ టెస్ట్, షెల్లింగ్ పర్సంటేజ్ చూసిన తర్వాత ఫార్మర్స్ ఇస్తాం.
మాట్లాడినటువంటి రైతు నర్సిరెడ్డి కూడా చెప్తున్నాను. నర్సిరెడ్డి కూడా పార్టీలో చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నాడు. ఇటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు జరిగేటప్పుడు పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా ఒక బాధ్యత ఉంటుంది, దీన్ని మానిటరింగ్ చేయడము, అదే రకంగా రైతాంగ సమస్యల మీద ఏదైనా ఇబ్బందులు ఉంటే పరిష్కరించాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నర్సిరెడ్డిని కూడా ఏదైతే గడిచిన ప్రభుత్వ హయాంలో ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి కోటాని మించి ఇంకా ఒక 600 చిల్లర క్వింటాలు కావాలంటే నేను 700కి ఇండెంట్ పెట్టమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు ఆమోదం తెలియజెప్పడం జరిగింది. ఇవాళ సాయంత్రం రేపు మిగతా కోటా కూడా ఇస్తారు. పూర్తి స్థాయిలో రైతాంగానికి విత్తన పంపిణీ కార్యక్రమం అమలు జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతే స్థాయిలో నర్సిరెడ్డి గారికి కూడా చెప్తా ఉన్నా, ఒకరోజు మీరు ఇక్కడ ఉంటే మీ రైతాంగానికి మంచి చేసినటువంటి వాళ్ళు అవుతారు, మీరు ఒక నాయకుడిగా మీ బాధ్యత పోషించినటువంటి వాళ్ళు అవుతారు. అంతే స్థాయిలో రైతాంగంలో కూడా మీకు ఒక మంచి పేరు వస్తుంది, గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుందని చెప్పేసి కూడా ఆయనకు తెలియజెప్తా ఉన్నాను. ఇందాక అధికారులు చెప్పినట్టు మనం వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు కొంతవరకు పంచుతారు. ఎక్కడైనా క్వాలిటీ చెక్ చేసుకునేటువంటి క్రమంలో ఇబ్బంది వస్తే మీరు దగ్గరుంటే కొద్ది వరకు మీరు దగ్గరుంటే కొద్ది వరకు ఇబ్బందులు తలెత్తినప్పుడు పరిష్కారం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఏదైనా షిఫ్ట్ సిస్టమ్ ఒకరో ఇద్దరో ముగ్గురో పార్టీ వాళ్ళు కూడా ఉండి ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో రైతాంగానికి మంచి జరిగే విధంగా అమలు చేయమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి వాళ్ళకి తెలియజెప్తా ఉన్నారు. నేను రైతాంగానికి వచ్చినటువంటి రైతాంగానికి తెలియజెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది రైతాంగానికి అనుకూలంగా ఉండేటువంటి ప్రభుత్వమే ఇది, రైతాంగానికి వ్యతిరేకంగా ఉండేటువంటి ప్రభుత్వం కాదు. ఏదైనా మంచి చెడ్డ ఏదైనా మీకు ఇబ్బందులు తలెత్తితే పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి స్థానిక నాయకత్వం, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకత్వం, జనసేన పార్టీ నాయకత్వం, బీజేపీ పార్టీ నాయకత్వంతో పాటు నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేగా మేము మా వంతు వరకు కూడా పూర్తి స్థాయిలో మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా ఒకటి అరా ఇబ్బందులు తలెత్తినప్పుడు నాకు కూడా బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తినే, నిరంతరం ప్రజా సమస్యల మీద ఆలోచన ఉన్నటువంటి వ్యక్తినే కాబట్టి మీ వరకు కొద్ది వరకు ఏదైనా చెప్తానే గ్రహించుకునేటువంటి సంగ్రహణ శక్తి కూడా ఉన్నటువంటి నాయకత్వం ఉంది కాబట్టి మీ సమస్యలు తీర్చడంలో పూర్తి స్థాయిలో మా వంతు బాధ్యత నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఏదైతే గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలు చేసినటువంటి మైక్రో న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం, అదే రకంగా భూసార పరీక్షలు చేసేటువంటి కార్యక్రమం కూడా మళ్ళీ పునరావృతమవుతాయి, పూర్తి స్థాయిలో అమలు చేసి తీరుతామని చెప్పేసి కూడా రైతాంగానికి హామీ ఇస్తా ఉన్నాం ఈ వేదిక మీద నుంచి. వచ్చే రోజుల్లో రైతాంగాన్ని మొదటి ప్రాధాన్యత కింద వ్యవసాయాన్నే పరిగణలోకి తీసుకుపోతున్నారు ఈ ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజెప్తున్నాను. కాబట్టి మీ సమస్యలు కొద్ది వరకు పూర్తి స్థాయిలో పరిష్కరించే విధంగానే అమలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున రైతాంగము కొన్ని చోట్ల చెప్తా ఉన్నారు ఏమనంటే, అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చేసి ఎన్యూమరేషన్ ఆఫ్ క్రాప్స్ చేసేటప్పుడు కొన్ని తప్పులు చేస్తున్నారు, పార్టీలు చూస్తున్నారండి. మారినటువంటి పరిస్థితుల్లో టెక్నాలజీ ఇంటిగ్రేషన్ అనేది, టెక్నాలజీ అడాప్షన్ అనేది ఒక పార్ట్ అయిపోయింది. ఎందుకంటే ట్యాంపర్ ప్రూఫ్ సిస్టము, సాంకేతికత వినియోగం అనేది జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఎందుకయిందంటే ఇది గతంలో పటేల్ పట్వారి వ్యవస్థ దగ్గర నుంచి మొదలు పెడితే రెడ్డికరణ వ్యవస్థ వరకు వాళ్ళ అనుయాయులకు కానీ వాళ్ళ పార్టీ కొమ్ము కాసేటువంటి వాళ్ళకు కానీ పక్షపాత వైఖరి చూపిస్తున్నారు, అవలంబిస్తున్నారనే ఆలోచనతోనే ఇటువంటి టెక్నాలజీ అడాప్షన్ తీసుకురావడం జరిగింది. ట్యాంపర్ ప్రూఫ్ అంటే ఏమాత్రము లొసుగులు లేనటువంటి ఒక వ్యవస్థను నిర్వహించాలనే ఆలోచనతో, అందులో భాగంగానే టెక్నాలజీలు కూడా మనిషి ఇచ్చే ఇన్పుట్స్ మీదే, మనం ఇచ్చేటువంటి ఇన్పుట్స్ మీదే అది తీసుకుంటుంది. కాబట్టి ఇందాక చెప్పినారు, ఒక యాప్ను రూపొందించినారు. యాప్లో ఎక్కడ పోయినా కూడా ఆ క్రాప్ ఏదైతే అక్కడ యాక్చువల్ క్రాప్ ఉంటుందో అదే తీసుకుంటుంది, వేరే క్రాప్కు ఆప్షన్ లేకుండా పోయిందని చెప్పేసి దాన్ని కూడా పరిష్కారం చేసినారు. ఈ టెక్నాలజీ అడాప్షన్ వచ్చిన తర్వాత కొద్ది వరకు రైతాంగం ఏం ఆలోచన చేస్తా వస్తా ఉందంటే, మా కోరికలు, మా ఆలోచనల్ని అధికారులు కానీ ఈ ప్రభుత్వాలు కానీ నిర్వహించడం లేదు, నెరవేర్చడం లేదని ఒక
వీళ్ళు అమౌంట్ పే చేయగానే ఇలా స్లిప్ ఇచ్చారు. సబ్సిడీ అమౌంట్ ఎంత పే చేయాలి?
తిరుపతి లేపాక్షి ఎందుకు కానీ అడుగుతున్నారు? Any specific reason Tirupati Lepakshi?
లేదు సార్, అది చేయాలి. అది మనకు ఇక్కడ సబ్సిడీ
లేపాక్షి ఇస్తున్నారా?
కదిరి K6 ఎక్కువ ఉందన్న క్వాంటిటీ, K6 ఎక్కువ ఉంది క్వాంటిటీ.
తిరుపతి లేపాక్షి ఎందుకు పెడుతున్నారు?
కదిరి లేపాక్షి ఎంకరేజ్ కొత్త న్యూ వెరైటీ.
ఏ దాంట్లో ఉన్న స్పెషల్ ఏం?
ఏది లేదన్న.
దాంట్లో ఉన్న స్పెషాలిటీ
ఇంకా హై ఈల్డింగ్.
K6 కంటే.
K6 కంటే హై ఈల్డింగ్. అది మనమే ఇక్కడ కదిరిలో ఎస్ఎస్ నాయక్ సార్
తీసుకున్నాను.
తీసుకున్నాను.